సో నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏంటండి మామూలుగా praveen pagadala గారు మీకు తెలిసి ఐడియా ఉన్నారా?
తెలుసు అండి.
ఎట్లా మామూలుగా?
ఎట్లా ఉంది, బాగా మన సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది. అతను మా చనిపోవడం వల్ల కొంతమంది చంపారని, కొంతమంది ఏమో యాక్సిడెంట్లో చనిపోయారని, కొంతమంది కొంత కొంతమంది ప్రచారాల వల్ల రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు చనిపోయారని చెప్పి చంపారని చెప్పి చెప్పి కొంతమంది అంటున్నారు.
ఉమ్,
ఏదేమైనప్పటికీ ఇది ఒక మిస్టరీగా మారిపోయింది.
ఉమ్,
అతను చని యాక్సిడెంట్లుగా చనిపోయాడా లేకపోతే ఎవరైనా అతనిపై హత్య హత్య ప్రయత్నం చేసి చంపారా అనేది మాత్రం ఎవరికీ తెలియలేదు.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి ఎవరూ కూడా దీనిపైన కామెంట్ చేయకూడదు. ఎందుకంటే మతాల మధ్య చిచ్చు, కొన్ని మత కొన్ని మతాల వారేమో ఎవరో చంపారని, ఎవరో ప్రేరేపించడం వల్ల చంపారని, ఇవన్నీ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ చావు సున్ని సున్నితత్వాన్ని నిశ్చితంగా గమనించిన తర్వాత ఆ చావు పట్ల అతను మంచివాడు, మంచి ప్రవక్త, మంచి వ్యక్తి, ఆయనపై ఎవరికి ఎలాంటి ద్వేషం ఉండదు. చంపేంత కోపం ఎందుకు వస్తుంది? చంపేంత కోపం ఎవ్వరికి రాదండి అని నేను అనుకుంటా.
ఉమ్,
నా భావన జమా, ఎవరో చంపారని చెప్పడానికి కాదు. నా భావన ఏంటంటే ఎవరో చంపేటంత వ్యాఖ్యానాలు అతను అయితే చేసి ఉండడు. ఎందుకంటే ఆయన చాలా చక్కగా మాట్లాడతాడు.
ఉమ్,
ఆయన దేవుడి గురించి ఆ వ్యాఖ్యలు కూడా బాగా చెప్తాడని చెప్పి విన్నాను. మరి అంత చంపేదానికి ఇక్కడ మనకి ఏ సామాజిక వర్గం కూడా, ఏ మతం కూడా అంత ప్రేరేపించదు.
ఉమ్,
సో ఒకరినొకరు చంపుకునేంత రాజకీయ కక్షల్లో చూసాం కానీ చంపుకోవడాలు అయ్యి ఇలాగ మతాల మధ్య శిక్షలు అంటే ఈ మధ్యకాలంలో ఏం లేవు. అందరూ కూడా మన సనాతన ధర్మాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోవడం, ఒక మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ పండుగలకు వీళ్ళ సేవ చేయడం, వీళ్ళ పండుగలకి వాళ్ళ సేవ చేయడం జరుగుతుంది తప్ప ఇలాంటి ఎవరైనా కానీ ఏ మతం మీదో ఆపాదించకుండా చక్కగా చక్కటి వాతావరణాన్ని కలుషితం చేయకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఈ praveen pagadala గురించి మాట్లా పగడాల గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన స్వర్గస్థులయ్యారు మాట, ఆయన్ని ఎవరో ఏదో చేశారని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప, ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ప్రభుత్వం ఉంది, అది చూసుకుంటుంది.
ఉమ్, ఉమ్.
ఒకరినొకరు మతాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు వ్యాఖ్యానాలు చేయకూడదని నేను అనుకుంటాను.
అంటే ఇప్పుడు యాక్సిడెంట్ కూడా ఎట్లా అంటే మతాలు ఇప్పుడు మతాల పరంగా తీసుకెళ్తున్నారు సొసైటీ, ఇప్పుడు ఉన్న జనరేషన్ అంతా అంటే ఏం చెప్తారు? అంటే ఇప్పుడు అది యాక్సిడెంట్ నిజంగా యాక్సిడెంట్ జరిగినప్పటికీ కూడా సో మతాల వైజ్గా ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఆయన ఒక మత ప్రచారకుడిగా అయితే
అంతే చెప్తున్నా నేను, ఒక మతం మీద తోసేయొద్దు.
ఉమ్,
ఇప్పుడు మనిషి చావు అనేది అక్కడ దెబ్బలు తగలలేదు, ఇక్కడ దెబ్బలు తగిలినాయి, అక్కడ ఇది లేదంటారు. మనిషి చావు ఎంతండి? చిన్న చిన్న దెబ్బ తగిలితే చచ్చిపోతాడు మనిషి.
ఉమ్,
వెనక సైడ్ మొన్న మా ఒక యాక్సిడెంటల్గా మొన్న కుర్రోడు హాస్పిటల్ ఇక్కడే బాత్రూంలో పడిపోయి చిన్న దెబ్బ కూడా బ్లడ్ కూడా రాలేదు, వెనకాల తగిలి చనిపోయాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ ప్రతిదీ కూడా భూతద్దంతో పెట్టి చూడకూడదు. అది జరిగింది వాస్తవం కాదో చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఒకరినొకరు రెచ్చగొట్టుకుని ఒక మతానికి ఒక మతం రెచ్చగొట్టుకుంటే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయంటే చాలా ఇబ్బందుల్లో పడితే అల్లకల్లోలంగా ఉంటుంది. కాబట్టి దీనిపై ఎవరు కూడా మాట్లాడకూడదు. దీనిపైన మాట్లాడితే సమస్యగా మారుతుంది. కాబట్టి ఆయన చనిపోయిన ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి ఓ సానుభూతి ప్రకటించాలి తప్ప ఎలా పడితే అలా మాట్లాడకూడదు.
సో నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అయితే రీసెంట్ గా pastor praveen pagadala గారు చనిపోయారు కదా, సో దాన్ని అసలు ఎట్లా చూస్తారు కామన్ మ్యాన్?
యా, చనిపోయి కూడా ఇప్పుడు టూ డేస్ అయిపోయింది. చాలా బాధాకరమైన, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం. సో ఇది డెఫినెట్గా హత్య అనేది అయితే పబ్లిక్లో వినిపిస్తున్న వార్త. సో అది మనం సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించి చూసినట్టయితే అతను కొన్ని చోట్ల బైక్ నడపడానికి కూడా చాలా ఇబ్బందికరంగా చాలా ఆ, అవస్థపడుతూ నడిపిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో అది కొంతమంది ఎడిట్ చేశారంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది ఆ పోలీస్ గారు ఆ, వాళ్ళు నిర్ధారించాల్సి ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ ట్విట్టర్ ద్వారా కానీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఆ సీసీ ఫుటేజ్ అనేది రిలీజ్ చేయడం వల్ల ప్రజల్లో కొంత ఆ, అనుమానాలు అనేవి ఆ, నిర్ నివృత్తి కావడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఆ ఆ వ్యక్తి ఏదైతే ఉందో అతను మద్యపానం సేవించాడా, అసలు అసలు ఎందుకు మరి అట్లా బండి నడిపాడు, ఆ, మద్యం మత్తులో ఆ, జరిగిందా యాక్సిడెంట్, లేదంటే తన పైన తలపైన చాలా మంది ముఖం పైన కర్రలతో దాడి చేశారు అని అందరూ కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఎక్కడో ఉన్న ప్రజలు కాకుండా అక్కడ స్థానిక ఉన్న ప్రజలు చెప్తున్నారు. కాబట్టి దాన్ని కొంచెం పోలీస్ వ్యవస్థ కూడా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిపైన ఆ, స్పష్టమైన రిపోర్ట్ అనేది రి- విడుదల చేయాల్సిన అవసరం ఉంటుందని. యా ఒకటండి, అది చాలా తప్పండి. ఎందుకంటే ఆ, మనం చూసినట్టయితే అతను చాలా వరకు ఆ, క్రిస్టియన్ మా మతస్థుడుగా అందరికి కూడా తెలుసు. ఆయనకు నాలుగైదు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఆయన చాలా బిజినెస్ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ప్రతి మనిషి అనే ఒక ఎవరైతే ప్రతి మనిషికి ఒక కులం ఉంటది, కొ- ఒక మతం ఉంటది. సో అందులో అతనికి కూడా అతను క్రిస్టియన్ అతను క్రిస్టియన్ మతస్థుడు. సో దాంట్లో తప్పేముందండి? నేను హిందూ, ఇంకొకరు ముస్లిం ఉంటారు, ప్రతి ఒక్కరికి ఒక మతం ఉంటది. మతం ఉన్నంత మాత్రాన మతంని మనం చూ- కూచిగా చూపుతూ ఇతరులపైన ఇతర మతస్థులపైన నిందలు వేయడం అనేది చాలా తప్పండి. ఏదనేది ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా విడుదల చేయాల్సిన అవసరం, వాళ్ళ బాధ్యత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, పోలీస్ యంత్రాంగం పైన ఉంది. పోలీస్ యంత్రాంగం కూడా ఆ త్వరితగతిన ఈ విచ- ఆ, విచారణ అయితే చేపట్టి ఆ, ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా ఇంకొకటి, ఆ పాస్టర్ గారు అనేక కొన్ని వివాదాలలో చిక్కుకోవడం జరిగింది. కొంతమంది పైన ఆ, దురుసుగా అంటే అతను కొంచెం అనుచిత వ్యాఖ్యలు ప్ర ప్ర- మాట్లాడారని చాలా వరకు అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ అది గతంలో మాట్లాడినవి, ఆ ఈ రోజే మాట్లాడినవి కాదు. గతంలో మాట్లాడి కూడా ఇప్పటికీ సంవత్సర కాలం అయిపోయింది. ఈ ఎన్నడూ లేనిది ఈ రోజు కొత్తగా ఇలా జరిగింది అనేది చాలా బాధాకరం. అదే విధంగా ఇంకొకరు అందరికి కూడా ప్రశ్న, అతనికి నాలుగైదు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, చాలా ఆస్తులు ఉన్నాయి, ఆయన బైక్ పైన వెళ్ళాల్సిన అవసరం ఏంటిది? అసలు బ- బైక్ పైన ఎందుకు వెళ్ళాడో, బైక్ మళ్ళా లైట్ లేదు, ఎందుకు ఆ లైట్ లేదు, అసలు ఏం జరిగింది, అతను మద్యం మ- కొంచెం మద్యం గిట్లా సేవించాడా, మద్యం మధ్యలో ఎక్కడైనా పడ్డాడా, పడితే లైట్ గిట్లా పగిలిపోయిందా, మళ్ళీ అదే బైక్ మీద రన్ చేశాడా, ఏం జరిగింది అనేది కూడా పూర్తి విచారణ అనేది ప్రభుత్వం చేపట్టి ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకో విధం ఏంటంటే అసలు ఆ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే ఆ, అతని పైన దాడి చేశారు అతనికి, ఎందుకంటే ఆ, ఎవరు కూడా ఆ, అతనికి ఎప్పటి నుంచో గతంలో కూడా ఆయన చెప్పడం జరిగిందట, నాకు నాకు థ్రెట్ ఉంది, నాకు ప్రాణహాని ఉందని చెప్పడం కూడా జరిగిందట. సో పోలీస్ వ్యవస్థ అనేది సక్రమంగా స్పందించక అతనికి ఒక ప్రొటెక్షన్ అనేది ఇవ్వక అలా జరిగిందనేది మేము అనుకుంటున్నాం.
Okay brother, thank you.